అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మహాగణపతి మూల మంత్రము లేదా గాయత్రి చాలీసాను పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. ఇక మీరు చూస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు మంచిగా సజావుగా నడిచిపోతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. మంచి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఈ రోజు ఉంటారు. మీకు చాలా మంది ఆకర్షితులు అవుతారు. మీరు మంచి పరపతి గౌరవం కలిగి ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి ఇది తగినటువంటి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులు, సన్నిహిత మిత్రులంతా అద్భుతమైనటువంటి రోజు కోసం అందరూ మిమ్మల్ని కలవడానికి ఇష్టపడతారు. ఇక ప్రేమ విషయాల పాత సంబంధాన్ని పరిగణలోనికి తీసుకోవడం మంచిది. కొత్త సంబంధాన్నిపైన మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పాజిటివ్ గా ఆలోచించండి. ఆహ్లాదకరమైన గ్రహాల స్థానం అవుతుంది. మత మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలకు కొంత సమయం కేటాయించాల్సి ఉంటుంది. అధికారిక కార్యకలాపాలు నిర్వహించబడతాయి. ఆరోగ్య విషయాల ప్రాంతీయ ఆహారం మరియు దినచర్య కారణంగా కడుపులో నొప్పి వంటి ఫిర్యాదులు రావడం జరుగుతుంది. సంబంధాల యొక్క ప్రాముఖ్యతను కలిసి అర్థం చేసుకోవాలి. పిల్లలతోటి వివాదం కలిగే అవకాశాలు ఉన్నాయి. పాజిటివ్ గా ఆలోచించే వ్యక్తుల దగ్గర ఉండండి. ప్రత్యేకమైన స్థానం పొందుతారు. ఇంటి మార్పుకు సంబంధించిన అంశాలపై గణనీయంగా చర్చ అనేది జరిగే అవకాశం కూడా మరి కనిపిస్తుంది. ఈ రోజు ప్రధానంగా మరి ఆరోగ్యం మీద మీరు అనుకూలంగా ఉంటుందని మీరు తెలుసుకోవడం సాధారణంగా ఉంటుంది ఆరోగ్యం అయితే ఈ రోజు మీరు అభివృద్ధిని చూస్తారు. కాబట్టి ఈ రోజు ప్రారంభంలోనే ఆరోగ్యం పట్ల మరింత అప్రమత్తంగా ఉండటం మంచిది. ఈ రోజు మూడవ ఇంట్లో శని ఉండటం వల్ల లాభాల కోసం గతంలో ఒప్పందం చేసుకున్న వ్యాపారస్తులకు శుభరాశిగా ఉండొచ్చు. మరి ఎందుకంటే ఈ డీల్ చాలా విజయవంతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే మీరు డబ్బు సంపాదించే అనేక అవకాశాలు మీరు ఈ రోజు చూసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి ఎలాంటి వాగ్వివాదము లేదా వాగ్వివాదానికి దిగినా కూడా కుటుంబ విషయంలో మీకు చాలా ఇబ్బంది కలగకుండా సాధారణంగా అది జరిగిపోతుంది. కాబట్టి ఈ రోజు మీకు చాలా మంది ఆకర్షితులు అవుతారు. మీరు అన్ని విషయాలను కూడా కుటుంబ విషయాలను స్వయంగా పరిష్కరించుకుంటారు. వీలైనంత త్వరగా మీ పని పూర్తి చేస్తారు. విద్యారంగంలో విద్యార్థులకు ఈ రోజు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ రోజు అధ్యయనాలపై ఎక్కువగా దృష్టి పెడతారు. ఇక పరిహారంలో రోజు 21 సార్లు ఓం గురవే నమః అని జపించండి, మీకు మేలు కలుగుతుంది. ఇక ప్రత్యేకంగా తెలుసుకున్నటువంటి విషయాల్లో కొన్ని విషయాల్లో చూసినట్లయితే లక్కీ సంఖ్య చూసినట్లయితే 7గా ఉంది. మరి లక్కీ కలర్ మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.